Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట ఆటో డ్రైవర్ల సేవా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్. జగ్గయ్యపేట పట్టణంలో స్థానిక మార్కెట్ యార్డ్ నందు ఆటో డ్రైవర్ల సేవా కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య, మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజల సంక్షేమానికే కట్టుబడి ఉందని, దానికి నిదర్శనమే ఈ ఆటో డ్రైవర్ల సేవ లాంటి పథకమని, ఆటో డ్రైవర్లు ఎండా వాన లెక్క చేయకుండా తిరుగుతూ వారి జీవితాలను ఎంతో కొంత నిలబెట్టాలని ప్రయత్నం చేస్తూ చాలా మంది డ్రైవర్లుగానే స్థిరపడిపోయారని, వారికి అండగా ఉండాలని సదుద్దేశంతో ఆటో డ్రైవర్లకు సేవతో అనే కార్యక్రమం చేపట్టి ఈ రోజు సుమారు నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు డ్రైవర్ మిత్రులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రోజు చెల్లించిందని, జగ్గయ్యపేట నియోజకవర్గంలో రెండు వేల రెండు మందికి గాను మూడు కోట్ల ముప్పై వేల రూపాయలు ఈ రోజు లబ్ధి చేకూరిందని చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీఐ వెంకటేశ్వరరావు, ఎంవీఐ రాజు, కట్టా నరసింహరావు, రామలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కార్మిక శాఖ మంత్రులు, రవాణా శాఖ మంత్రులు అందరూ కూడా ఈరోజు ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో ఆటో కార్మికుల అండగా ఈ ప్రభుత్వం ఈరోజు ఆటో డ్రైవర్లకు, అదేవిధంగా క్యాబ్ డ్రైవర్లు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళకి పదిహేను వేల రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే రెండు లక్షల తొంభై వేల ఆరు వందల తొమ్మిదికి ఈరోజు లబ్ధి పొందుతా ఉన్నారు. దానికి గాను నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ ఖాతాలో జమ చేస్తారు. అదేవిధంగా జగ్గయ్యపేట కాన్స్టిట్యూన్సీ చూస్తే రెండు వేల రెండు మంది కార్మికులు ఉంటే వాళ్ళ ఖాతాలో రోజు మూడు కోట్ల రూపాయలు జమ అవుతా ఉన్నాయి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని మొత్తం నిలబెట్టుకుంటూ మొట్టమొదటిగానే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేయడం కావచ్చు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ, అదేవిధంగా తల్లికి వందనం స్కీమ్ ద్వారా చదువుకునే పిల్లల కుటుంబంలో ఇద్దరున్నా ముగ్గురున్నా సరే నలుగురున్నా సరే అందరూ కూడా వాళ్ళ ఖాతాలో జమ్ము పదమూడు వేల రూపాయలు జమ జమేశారు. స్త్రీశక్తి ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితంగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ ద్వారా ప్రతి రైతు ఖాతాలో కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు వాళ్ళ ఖాతాలో ఆరు వేల రూపాయలు చొప్పున జమ చేసి టోటల్గా ఇరవై వేల రూపాయల సంవత్సరానికి ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ముందే అనౌన్స్ చేసిన ప్రకారం చేస్తూ ఉంది. అదే దీపం పథకం ద్వారా ఇప్పటికీ రెండు గ్యాసులు ఉచితంగా ఇచ్చారు. ప్రతి సంవత్సరం మూడు దీపం పథకం ద్వారా మూడు గ్యాసులను ఉచితంగా ఇస్తా ఉన్నారు. ఈరోజు చూస్తాడు రాష్ట్ర వ్యాప్తంగా మౌలిక సదుపాయాలు, అదేవిధంగా అభివృద్ధి, అదేవిధంగా రాష్ట్రంలో పూర్తి చేస్తా ఉన్నాం. అమరావతి రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంది. ఉద్యోగ ఉపాధి కల్పనలో ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అవినీతిని పారదోలుతూ అరాచకాన్ని ఏమాత్రం కూడా ఏమాత్రం ముందు రానియకుండా గత గత ప్రభుత్వంలో ఇసుక దోపిడీ చేస్తే ఈరోజు ఉచిత ఇసుక పాలసీ, మద్యం దోపిడీ చేస్తే ఈరోజు ఎక్కడ కూడా మందు ఇచ్చి ప్రజలకు ఆరోగ్య పాటు చేస్తే ఈరోజు మద్యం విషయంలో కూడా ఎక్కడ కూడా ఎటువంటి ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా మాట్లాడ సంక్షేమం కోసం పాటుపడిన ప్రభుత్వం. నారా లోకేష్ పదే పదే చెప్తా ఉంటాడు, ప్రజలందరూ రాష్ట్ర
డిఎస్సి జరిగింది తెలుసా మీ అందరికీ? డిఎస్సి జరిగింది కదా. డిఎస్సిలో మీరు మన లోకేష్ గారు మైక్లో మాట్లాడుతూ ఒక చిన్న విషయం చెప్పారు. విద్యారంగాన్ని రాజకీయాన్ని కలపడం అని చెప్పి మాటిచ్చాను, అయితే మేము వస్తున్నప్పుడు మా యువగళం పాట వేశారు, దానికి అందరినీ కూడా క్షమించమని కోరారు. విన్నారు మీరు ఎవరైనా వీడియో చూసారా? ఆ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. అంటే ఎంత అద్భుతమైన విషయం అంటే, ఎవరైతే రాజకీయాలు వేరు విద్యారంగం వేరు అని ఇదివరకు మన ప్రభుత్వాన్ని చూసాం. దాని మీద ఫోటోలు వేసుకున్నారు. అంటే చిన్నపిల్లలు చదివే పుస్తకాల మీద కూడా ఫోటోలు ప్రింట్ చేసి ఆ ఫోటోలు కూడా డిస్ట్రిబ్యూట్ చేసే దాన్ని కూడా రాజకీయంగా వాడుకున్న ప్రభుత్వాన్ని మనం చూసాం. ఇవాళ ఇవాళ చూసిన ప్రభుత్వాన్ని చూడండి, అంత అద్భుతంగా ఉంది. అలానే అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు ఇదివరకు ప్రభుత్వం మాట్లాడుతున్నప్పుడు మీరు ఎవరైనా ఒకసారి టీవీలో ఒకసారి యూట్యూబ్లో ఉంటుంది ఛానల్ పెట్టుకొని చూడండి, అన్ని బూతులే, ఒక్కటి కూడా పనికొచ్చే మాట్లాడదు. దాంట్లో చిన్నపిల్లల్ని తీసుకొని అసెంబ్లీ చూపిద్దామని చెప్తే బాబు అనవసరంగా తీసుకొచ్చామనే పరిస్థితి ఉండేది. ఇవాళ ప్రతి ఒక్క మీటింగ్లో మనం చూస్తే ఏ పథకాలు ఇవ్వాలి, జనాలకు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటి అనే దాని మీద మాట్లాడుతున్నారు. ఇటువంటి ప్రభుత్వానికి మీరు అందరూ కూడా అండగా ఉండాలని తెలియజేస్తూ.
వ్యాప్తంగా సభా నిర్వాహకులు మండల పార్టీ అధ్యక్షులు, సొసైటీ అధ్యక్షులు డాక్టర్ నరసరావు గారు, అదేవిధంగా జగ్గయ్యపేట పురపాలక సంఘ చైర్మన్ రాఘవేంద్ర గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ కౌన్సిలర్స్, ఇంతకుముందు మాట్లాడిన సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరావు గారు, ఎంవీఏ రాజు గారు, ప్రత్యేకంగా ఇక్కడ వచ్చిన ఆటో కార్మిక సోదరులకు అందరూ కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేర ఏదైతే ఉందో మేనిఫెస్టోలో అన్ని కూడా సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ కాకుండా సూపర్ సిక్స్ కాకుండా మిగిలిన హామీలు కూడా ఈ ప్రభుత్వం నెరవేరుస్తా ఉంది. ప్రభుత్వం వచ్చిన మొట్టమొదటి రోజే మొదటి మొట్టమొదటి నెలలోనే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు గత ప్రభుత్వం రెండు వేల రూపాయలు పెంచి మూడు వేల రూపాయలు ఐదు సంవత్సరాలు పడితే ఈ ప్రభుత్వం మూడు వేల రూపాయలు ఒకేసారి నాలుగు వేల రూపాయలు చేయడం, ఎన్నికల ముందు హామీ ఇచ్చారు కాబట్టి ఆ మూడు నెలలు కూడా కలుపుకొని ఏడు వేల రూపాయలు ఖాతాలో జమేశారు. వికలాంగులు గత ప్రభుత్వం మూడు వేల రూపాయలు మాత్రమే ఇస్తే మన ప్రభుత్వం వికలాంగులు ఆరు వేల రూపాయలు చేశారు. పూర్తిగా బెటర్ అయితే ఎవరైతే పూర్తిగా మంచాన్ని ఉంటారో వాళ్ళకి పదివేల రూపాయలు ప్రభుత్వం ఇస్తా ఉంది. అంటే ప్రభుత్వం పేదవాళ్ళ సంక్షేమం కోసం కట్టుబడి ప్రభుత్వం. అదేవిధంగా దీపం పథకం ద్వారా మొట్టమొదట దీపం పథకం ద్వారా గ్యాస్ ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం, నారా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు. దీపం పథకం ద్వారా ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్ కూడా ఉచితంగా ఇస్తున్నారు. ఇప్పటికి కూడా ఇప్పటికే రెండు గ్యాస్ సిలిండర్ కూడా ఖాతాలో జమ చేశారు. మూడో సిలిండర్ కూడా ఈ సంవత్సరంలో పోవడం జరుగుతుంది. అంటే దీపం పథకం ఇచ్చాం, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇచ్చాం, తల్లికి వందనం స్కీమ్ ద్వారా ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం పిల్లలందరికీ కూడా ఇస్తాం, కుటుంబాలందరికీ కూడా ఇస్తాం మాట ఇచ్చి మాట తప్పుకుంటే ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం కుటుంబంలో ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురు పిల్లలున్నా సరే వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా పదిహేను వేల రూపాయలు ఖాతాలో జమ చేసి ఇరవై వేల రూపాయలు మాత్రం స్కూల్ డెవలప్మెంట్ వచ్చారు. అంటే ఈ ప్రభుత్వం ఇచ్చిన ఎక్కడికైనా సరే మహిళలు ఉచితంగా ప్రయాణం చేయడానికి ఈ ప్రభుత్వం ఆర్టీసీ బస్సు ఏర్పాటు చేసింది. అదేవిధంగా ఉచిత ఇసుక పాలసీ కావచ్చు. ఈరోజు ప్రత్యేకంగా ఆటో కార్మికులు, క్యాబ్ కార్మికులు కూడా ఖాతాలో పదిహేను రూపాయలు ఇస్తారంటే నిజంగా చాలా మంది అనుకున్నారు ఈ ప్రభుత్వం ఇవ్వలేదు, ఎందుకంటే ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగా, గత ప్రభుత్వం ఆర్థిక విధ్వంసం వల్ల నిజంగా ఈరోజు వాళ్ళ ఖాతాలో జమ చేయడం చాలా కష్టం అనుకున్నారు. అయినా సరే ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వం ప్రతి ఒక్కరి ఖాతాలో కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే రెండు లక్షల అరవై రెండు లక్షల తొంభై వేల రూపాయలు వాళ్ళ ఖాతాలో నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు వాళ్ళ ఖాతా జమ చేస్తా ఉంది. జగ్గయ్యపేట కాన్స్టిట్యూన్సీలో రెండు వేల రెండు మంది కార్మికులు ఉంటే సుమారుగా మూడు కోట్ల రూపాయలు.
ప్రజల కోసం, కార్మికుల కోసం, విద్యార్థుల కోసం ఏ విధంగా పాటుపడేది కూడా తెలుసు. ఇందాక ఎంఏ చెప్పినట్టు అందరూ కూడా మోటార్ వెహికల్స్, ఆటో వర్కర్స్ గతంలో ఫస్ట్ ఉన్నప్పుడు మాత్రం ప్రమాదాలు బాగా జరిగాయి. ఎందుకంటే చాలా మంది పిల్లలు డ్రైవ్ చేసేవాళ్ళు. ఈ రోజు చాలా వరకు ప్రమాదాలు కట్టారు. అదేవిధంగా క్రమశిక్షణ ఉంటూ మరి ఎంఏ చెప్పినట్టు డబ్బులు కూడా మీరు అనవసర ఖర్చు కాకుండా ఇన్సూరెన్స్ కట్టుకుంటారా, లేదా మీ భార్యకి పార్టీ ఏదైతే ఉన్నాయో నెట్ పర్సంటేజ్ ఎంత ఉంది, గతంలో బీపీ ఎంత ఉంది, ఎంతో మంది అనారోగ్యాలు గురైతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అటువంటి ఏమాత్రం తావు లేకుండా పరిపాలిస్తా ఉంది. ఇటువంటి ప్రభుత్వానికి మీరందరూ కూడా ఆశీర్వదించాలి. మంచి పాలకులు అంటే ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారు. అటువంటి ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి ఆటో కార్మిక సభ్యులందరూ కూడా మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం కూడా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదే యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే ఆటో కార్మిక ప్రత్యేకంగా వాళ్ళ ఫ్యామిలీతో రమ్మన్నప్పుడు ఆ ఫోర్మెన్ గారు వాళ్ళ ఆవిడ ఇచ్చాడు, బాబురావు కూడా వాళ్ళ ఆవిడ కూడా మరి ఉప్పల్లో ఆవిడ.